నేను ఫస్ట్ ఫస్ట్ సుమన్ సినిమాలు చేసాం.
అవును,
సుమను, తర్వాత సిల్క్ స్మిత, ఆవిడ ఓన్ ప్రొడక్షన్ ఉండేది ఆ సినిమాలు. తర్వాత రాజ మన రాజశేఖర్ గారి సినిమాలు బిగినింగ్ అది మేము చేసాం. తర్వాత మాకు మోహన్ బాబు గారి దగ్గర నుండి ఆ సినిమా చేసాం. ఇది సారీ ఫస్ట్ ప్రణయ్ గారి మోహన్ బాబు గారు, తర్వాత సుమని ఎక్కువ చేసాం, తర్వాత రాజశేఖర్ది చేసాం, రాజశేఖర్ గారిది.
సుమన్ ఎక్కువ చేశారు.
ఆ తర్వాత కృష్ణ గారు, శోభన్ బాబు గారు, మెగాస్టార్, అలా.
అవునండి, అవును.
కానీ అందరు హీరోలు చేసాం, ఒక ఎన్టీ రామారావు గారు తప్ప.
మరి రామ మీరు మీరు వచ్చేసరికి ఆయన ఏ రాజకీయాల్లోకి వెళ్ళిపోవడం.
అదొక్కటే మిస్ అయింది, రాజకీయాలకు వెళ్ళిపోయాడు ఆయన. అదొక్కటే మిస్ అయ్యామన్నమాట. అది ఇంకా లోపల ఉండిపోయింది ఆ కోరిక. కానీ ఆ కోరిక మా బాలయ్య బాబు చేశాను, అన్ని సెన్సేషనల్ మ్యూజిక్ ఇచ్చాను బాలయ్య బాబు కూడా, అన్నీ సూపర్.
మరి మంచి పాటలు చేశారు కదా బాలయ్య బాబు.
ఇప్పుడు నేను అప్పుడప్పుడు నా పాటలు వినడానికి నేను యూట్యూబ్కి వెళ్తుంటాను. ఏదో సడన్గా అనిపిస్తుంది, ఏ జుమ్మనే విందాం ఒకసారి, టప్పును వింటాను, లేకపోతే బాలయ్యది పెద్దన్నయ్యలో పాటలు ఏదో వింటే దాంట్లో కామెంట్స్లో ఉంటాయి. ఆ కామెంట్స్ చూస్తుంటే ఒక్కొక్కరు ఎంత చక్కగా అసలు కోటి మ్యూజిక్ అబ్బా అంటు అంటే ఉంటుంటే ఎంత ఆనందం వేస్తుందో వాళ్ళు ఇచ్చిన కమెంట్స్లో.
అవును
మామూలు నెటిజన్స్ ఉంటారు కదా విన్నోళ్ళు వాళ్ళంతా, ఆ కామెంట్స్ భలే ఉంటుంది.
అవునండి, కామెంట్స్ పెడతారు కదా.
అంటే ఇంతవరకు ఎవడు తిట్టి రాయలేదు నన్ను, బా ఎంత బాగా చేశారు మ్యూజిక్ కోటి అన్నట్టు.
నన్ను మీకు ఆ డిగ్నిటీ,
ఆ బ్లెస్సింగ్స్ ఆ బ్లెస్సింగ్స్ నాకు చాలా హ్యాపీ అసలు.
మీరు ఎందుకేం లేదండి, మీ లైఫ్ స్టైల్లో ఉన్న డిగ్నిటీ ఏదైతే ఉందో, you have never been,
Yeah, that carries మెయిన్గా ఆ డిగ్నిటీ.
మీరు అల్లరి చిల్లరగా లేరు.
చి చి ఎప్పుడు ఎప్పుడూ లేదు.
ఇప్పుడు టాప్ మిమ్మల్ని సినిమాలు లేకుండా ఉన్నప్పుడు చూశాను నేను, గ్రాడ్యువల్గా పెరుగుతూ టాప్ పీక్లోకి వెళ్ళిపోయినప్పుడు చూశాను, ఎప్పుడూ ఒకలాగే ఉన్నారు. You have been the same.
అంతే అంతే అంతే, అలాగే ఉండాలి, అలాగే ఉండాలి కదా.
ఒక కాన్షియస్నెస్, నేను రాజేశ్వరరావు అబ్బాయిని, నేను జాగ్రత్తగా ఉండాలని ఒక ఫీలింగ్.
అదే అది లోపల మెయిన్ అదే. నాకు నాన్నగారు మహాపండితుడు, ఆయన కొడుకుగా నేను ఎక్కడా ఒక చిన్న బ్యాడ్ నేమ్ తెచ్చుకోకూడదు, ఒకడు వేలెత్తి చూపించకూడదు మనల్ని అని అంత జాగ్రత్తగా నడుచుకుంటూ వచ్చాను.
You are a great son sir, more than a great music director.
ఆయన బ్లెస్సింగ్స్ అది, నాన్నగారి blessings, మా గురుగారి బ్లెస్సింగ్స్, చక్రవర్తి గారి బ్లెస్సింగ్స్.
Yes,
ఈరోజు ఈ స్థాయికి నేను ఎదగలిగానంటే నిజం. ఈరోజు నా పాటలు ఉంటే నేను చేశానా అని నాకే ఆశ్చర్యం వస్తుంది కొన్ని పాటలు వింటుంటే.
కొన్ని పాటలు వింటే
ఈ ఆర్గనైజేషన్ అంతా oh my god, I really enjoying.
అవునండి, మీ ఆ ఎంజాయ్.
అప్పట్లో ఒక వేవ్లా చేసేసాను నాగేంద్ర, ఒక అది వచ్చింది అంతే ఆ వేవ్.
అవును, ఒక టైంలో మ్యాగజైన్కి ఫోటోలు ఇవ్వడానికి కూడా మీకు టైం లేని రోజులు నాకు తెలుసు.
మీరే కదా మొత్తం మెయిన్ పేజీలు కూడా శివరంజని మ్యాగజైన్లో కదా,
శివరంజనికి అది ఇళయరాజా గారికి కూడా జరగలేదండి, ఈ ప్రపంచంలో ఏ సంగీత దర్శకుడికి జరగలే.
ఎవరికి జరగలేదు అది. First main page, cover page అది మీరే చేయించారు.
Sivaranjani cover page, మీరు cover page నేనే చేయించాను.
నా కొన్ని ఫొటోస్ కూడా మీరు తీయించి ఆ గిటార్ మీద ఇలా పెట్టి ఇప్పటికే ఉన్నాయి ఆ ఫొటోస్.
అయ్యో అసలు అవును, అవునా? అప్పుడు ట్రాన్స్పరెన్సీస్ అని ఉండేవి మనకి, ఇప్పుడు లేవు అవి, ట్రాన్స్పరెన్సీస్ లేవు ఇప్పుడు.
యా యా యా
రామారావు కావాలన్నా నేను ఇంటికి వెళ్ళి తెచ్చుకునేవాడిని ఎన్టీ రామారావుకి. ట్రాన్ దుర్యోధనుడు ఆ గెటప్పులు కావాలంటే ఈ ఆ ట్రాన్స్పరెన్సీస్ మామూలు ఫోటోగ్రాఫ్లు వేరు, ఈ ట్రాన్స్పరెన్సీ క్వాలిటీ ఎక్కువ ఉండేది అనమాట కవర్ పేజీలు వేయడానికి వాటికి.
అవును, ఓకే.
అప్పుడు అప్పుడున్న టెక్నాలజీ అది. ఇప్పుడు ఏం అక్కర్లే, అంత దాంట్లోంచి సిస్టంలోంచి సిస్టంలోకి వెళ్ళిపోయి ప్రింటింగ్లోకి వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు. సో ఆ ట్రాన్స్పరెన్సీస్ కూడా మీకు తీయించాం.
మీకు టైం ఉండేది కాదు అసలు, పడుకుంటుండే.
అదే అదే అసలు ఎక్కడ నా బిజీ ఫ్యాక్టరీ వర్క్ చూశారు కదా మీరు.
I'm part of the I'm part of the project కదా.
What a days, oh fantastic. Of course Pawan Kalyan కూడా చేసాం, రెండు సినిమాలు చేసాం ఆయనకి.
గోకులంలో సీత అండి, ఇప్పటికీ ఆ పాట గోకుల కృష్ణ గోపాలకృష్ణ పాట, ఆ పాట గ్యారంటీ.
గోకుల సీత మంచి మ్యూజికల్, గోకుల కృష్ణ, కృష్ణాష్టమి అంటే ఆ పాట కంపల్సరీ. అలాగే అక్కడ అబ్బాయి అక్కడ అమ్మాయి, అది అది ఫస్ట్ సినిమా అయింది, అది చేసాం.
అక్కడమ్మ ఇక్కడ అవును,
సో అందరు హీరోలు చేశాం, ఒక పెద్ద ఆయన తప్ప, ఆయన ఒకటే మిస్ అయింది నాకు.
ఒక ఎన్టీ రామారావుకి తప్పితే. సో ఇంత కెరీర్లో చూసుకుంటే అదొక్కటే మీ లోపం.
నాకు ఇంకో గొప్పతనం ఏంటంటే, నాకు గొప్పగా ఫీల్ అయ్యేది ఎన్టీ రామారావు birthday May twenty eighth, నా బర్త్డే మే ట్వంటీ ఎయిత్. అది నాకు అదొక ఆనందం నాకు. బా పెద్ద అయిన బర్త్డే మందిర చాలరా బాబు, ఆ అదృష్టం ఎవరికి దక్కుద్ది చూడు, ఆ కోఇన్సిడెన్స్ చూడు.
గ్రేట్ కదా సార్, గ్రేట్. ఆ కోయిన్ ఆ కోఇన్సిడెన్స్ కూడా ఎవరికి తగ్గుతుంది?
I'm so happy, proud అనమాట నాకు. బా గొప్పగా చెప్తున్నాను, అందరికి చెప్పుకుంటున్నాను, పెద్ద ఆయన బర్త్డే మా మాది మే ట్వంటీ ఎయిత్, ఎవరికి లేదు ఇండస్ట్రీలో, మనకే ఉంది, ఎవరికి లేదు.
ఎవరికి లేదు, నిజంగా ఎవరికి లేదండి. It is only the second birthday మీ ఒక్కరిదే మే ట్వంటీ ఎయిత్ అంటే, అది వరల్డ్ ఫేమస్ డేట్.
నాకు యా యా అదొక మరి అమెరికాలో ఒక ఆ డేట్కి ఏదో ఒక ఏదో ఇచ్చారమ్మా, మే ట్వంటీ ఎయిత్కి రామారావు దీనికి దానికి గుర్తురాట్ల, ఒక సాలిడేటీ డే లాగా ఆ రోజుని కంప్లీట్గా ఒక హాలిడే లాగా ఏదో సంథింగ్, ఒక స్పెషల్ డే లాగా.
ఓకే, అవునా? ఓకే,
ఎస్, అమెరికాలో ఒక ప్లేస్లో ఎక్కడో
ఒక సిగ్నిఫికెంట్ డేట్ కింద పెట్టారు.
May twenty eighth because N T R birthday కాబట్టి.
Okay okay, so nice Koti garu, thank you for very
చాలా హ్యాపీగా ఉంది అసలు, ఏదో ఫ్రెండ్లీగా మనం ఏదో మాట్లాడుకుంటూ, ఇది ఇంటర్వ్యూలో లేదు ఇది.
<laughs>
కొన్ని క్వశ్చన్స్ అని భలే మంచి క్వశ్చన్స్ అడిగారు, కొన్ని డౌట్స్ కూడా అన్నీ నేను క్లియర్ చేశాను. అంటే కొన్ని నేను ఎమోషన్గా మాట్లాడినా దయచేసి అందరూ లైట్గా తీసుకోండి, ఎందుకంటే this all experience. నేను ఎక్స్పీరియన్స్లో మాట్లాడాను, లోపల ఉన్నటువంటి ఫైర్ కాదు. నా ఫైర్ ఎప్పుడు నా పోటీ వర్క్ మీద, కాంపిటీషన్ మీద ఉంటుంది, కానీ ఫైర్ వేరే దేని మీద ఉండదు, గిల్లిగజా మీద ఉండదు,
వర్క్ మీదే, గిటార్ మీదే కానీ గిల్లి కజ్జాల మీద ఉండదు మీ మీ ఫైర్ అంతా గిటార్ మీదే.
గిటార్ మీదే. ఇప్పుడు హ్యాపీగా నా పియానో వాయించుకుంటూ అని ఈ ఈ ఈ పీరియడ్ని బాగా నేర్చుకుంటున్నా. ఇంకా ఆ రోజు నేర్చుకోవడానికి టైం లేదు నాగేంద్ర. నేను ఏం చేస్తాను, నేను complete classical western notation start చేశాను బిఫోర్ కంపోజర్ అవ్వకముందు. క్లాసికల్ గిటార్ స్టార్ట్ చేశాను. అన్నీ స్టార్ట్ చేస్తే సరస్వతి ఏం చెప్పిందంటే, రై చాలరా ఆపరా, రై చాలరా రారా నా కొడుకు ఎక్కి లోపడేసింది.
చాలా నేర్చుకున్న చాలా పదాలు.
ఏది చేయలేకపోయాను, బట్ నా క్రియేటివిటీ ఉంది, ఇది నాకు హెల్ప్ అయింది. నాకు పది మంది ఉన్నారు నోటేషన్ రాసేవాళ్ళు అక్కడ, పది మంది.
అవును నాకు తెలుసండి.
నేను కూ అంటే టక్ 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 రాసేవాడు ఉన్నారు.
అవును, హనుమంతరాళ్ళు ఉండేవారు కదా.
హనుమంతరావు, రాధాకృష్ణ గారు, ఇంకా మహర్షి, చాలామంది అసిస్టెంట్స్.
అవును. కృష్ణ చక్ర ఎప్పుడైనా మన దగ్గర చేశారా? చేయలేదుగా.
లేదు లేదు అక్కడెక్కడ కృష్ణ గారు ఆయన ఒకడు గ్రేటెస్ట్ కండక్టర్ కృష్ణ చక్రలో.
చక్రవర్తి గారి దగ్గర ఉన్నారు వాళ్ళు, కండక్టర్
చక్కెర వచ్చి నాన్నగారి దగ్గర ఆయన హార్మోనిస్ట్, చక్రధర్రావు ఆయన పేరు.
హార్మోనిస్ట్ చక్రధర్ రావు ఉన్నారు.
నాన్నగారి దగ్గర ఆయన ఫాదర్ వచ్చి అంజయ్య గారిని తబలిస్ట్ ఆయన.
ఓకే
నాన్నగారికి ఆయనే తబలిస్ట్, మల్లీశ్వరి వీటికంతా ఆయనే వాయించారు.
బా ఓకే ఘంటసాల గారి దగ్గర జడ్సన్ ఉండేవారు.
జడ్సన్ గారు.
జడ్సన్.
ఇది చాలా పెద్ద సీనియర్ మోస్ట్ అంజయ్య గారు అంటారు ఆయన తబలిస్టు.
ఓకే ఓకే
అంజయ్య గారు కొడుకే అనమాట చక్రధరరావు గారు.
చక్రధర్రావు. ఓకే. వాళ్ళు కృష్ణా చక్ర ఒకే సినిమా చేశారండి, వి వియ్యాల వారి కయ్యాలని.
అదే చట్ చట్టానికి కళ్ళు లేవు, అది సూపర్ హిట్ అది.
అదొకటి, వియ్యాల వారి కయ్యాలు ఒకటి, రెండు చేశారు.
వియాల ఎవరికన్నా అంటే చక్రవర్తి గారు ఎక్కువ ఫ్యాక్టరీ వర్క్లా జరిగేది. చక్రవర్తి గారు చెప్పి ఇప్పించారు రెండు సినిమాలు వాళ్ళకి.
ఓకే ఓకే
తర్వాత బిజీ అయిపోతే ఆయనకి ఇబ్బంది అయిపోద్ది.
కదా మరి, మళ్ళీ అంత వర్క్ చేసేవాళ్ళు ఉండరు.
అన్ని సినిమాలు ఒప్పేసుకుంటాడు ఆయన మమ్మల్ని. అంటే కృష్ణ చక్ర రాజ్కోటి మేమే చేయాలి అక్కడ వర్క్.
ఏడా ఏడాదికి ఎనభై సినిమాలు, తొంభై సినిమాలు
ఫార్టీ ఫార్టీ ప్లస్ ఫార్టీ ప్లస్ చేశారు అన్ని సినిమా చక్రవర్తి గారు.
ఏడాదికి.
అది అంత ఫార్టీ ప్లస్ చేయడం చాలా కష్టం. నలభై ఎనిమిది సినిమాలు, సారీ,
నలభై ఎనిమిది, ఫార్టీ ఎయిట్ సార్ క్యాలెండర్ ఇయర్లో
ఒక సంవత్సరంలో. ఓ అమ్మ ఎన్ని అంత అదొక గ్రేట్ ఎరా.
ఎరా. మళ్ళీ అలాంటి ఎరాస్ మరి సినిమా ఇండస్ట్రీ మరి చూడదు సార్.
అది మేము చూసాము, మేము చూసాము, ఇంకెవరికి లేదు, ఎవరికి రాదు, ఎవరు రాదు అసలు.
మీరు చూసారు, ఇంకెవ్వరికి అవకాశం లేదు.
ఆ లైవ్ ఆర్కెస్ట్రా, ఆ లైవ్ రికార్డింగ్స్ అవన్నీ చూసే యోగం భాగ్యం ఎవరికీ లేదు. అటువంటి లైఫ్ చూసి గోల్డెన్ ఎరా చూసి వచ్చిన వాడు.
అవును అవును సార్.
అర్థమైందా? అది that that's what I want to teach them. ఇప్పుడు కొత్త జనరేషన్స్కి ఒక కంపోజర్స్, సింగర్స్ వచ్చిన వాళ్ళకంతా ఈ టెక్నిక్స్ నేర్పిద్దామని. సి పాత అని అనుకోకుండా this is the way you వెళ్తే, ఇలాగ వెళ్తే ఈ రూట్స్ చాలా బాగుంటుంది. మేము వచ్చిన రూట్స్ అది. నా రూట్స్ అందరికీ చెప్పాలి కదా, నేను జనరేషన్స్ తెలియాలి కదా వాళ్ళకి, వాళ్ళు కూడా ఎదగాలంటే ఎక్కడ ఇందులో యాటిట్యూడ్స్ దగ్గర నుండి how to practice, how to do సాధన, ఇవన్నీ మనం నే అంటే తయారు చేద్దామని నాకు అదొక ఇది ఉంది డెఫినెట్గా.
అవునండి, ఆలోచన ఉంది. అంటే మీరు దానికి ఒక you have to establish an institution for that.
ఎందుకు ఇప్పుడు చెప్తున్నాం మీకు, చెప్తే దాన్ని రీచ్ అవుద్ది ఇది డెఫినెట్లీ.
ఇంతేనా? ఓకే.
ఏమైనా వస్తే మటుకు I want to teach them.
మరి మా iDream ద్వారా చేయకూడదా? We will create a platform for you.
ఎలాగా? Okay, అంటే the way of composition, background score ఎలా చేయాలి, రికార్డింగ్స్లో ఎలా చేసుకోవాలి.
Anything anything that that reaches the public or the students of music, aspirants in the industry
Yeah, definitely I want to I want to train them. నా ఎక్స్పీరియన్స్ నాతో పో పోడకుండా పోకుండా అందరికీ అందితే కొంచెం నేర్చుకోవచ్చు కదా ఏదన్నా కాంట్రిబ్యూషన్.
పోకుండా అదే మీ కాంట్రిబ్యూషన్.
ఎగ్జాక్ట్లీ.
ఊరికే మీరు ఫ్రీగా, ఓకే మీరు ఎప్పుడు ఫ్రీగా లేరు ప్రోగ్రామ్స్.
ఇప్పుడు నా దగ్గర ఎప్పుడు చిన్న చిన్న వాళ్ళని పెట్టుకుని నేను వర్క్ చేస్తాను. ఎందుకంటే సీనియర్ కమ్ కీబోర్డ్ ప్లేయర్ అంతా పెట్టుకోను నేను. చిన్న వాళ్ళతో వర్క్ చేస్తూ వాళ్ళని తయారు చేస్తుంటా. ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు త్రినాథ్ ఒక కుర్రాడు, చాలా ఎంహెచ్ఎస్ కుర్రాడు.
అదే
ఇప్పుడు వాడు ఆల్మోస్ట్ తయారైపోయాడు. Is doing recording కూడా.
ఓకే.
అంటే నా నా టేస్ట్ వచ్చేసింది, the roundness, the recording quality, the bass, rhythm patterns ఎలా వేయాలని. అలాగే నాతో పాటు తేజాంజలి అని ఒక అమ్మాయి, తను she writes lyrics, she sings, she composes. మూడు టాలెంట్ ఉన్నాయి అమ్మాయి దగ్గర.
ఓ
వీళ్ళిద్దరు నాకు శిష్యులు. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్గా మేము వర్క్ చేస్తున్నాం. I'm doing albums.
కొత్త కొత్త ట్యూన్స్ కింద కంపోజ్ చేసి దాన్ని సెట్ చేస్తున్నాను. అలాగే నాకు ఇప్పుడు ఏంటంటే ఒక ఆల్బమ్స్ రూట్లో మళ్ళీ బయటకు వస్తే ఒక న్యూ వేవ్ తెల్లచ్చు. ఇప్పుడు సినిమా అనేసరికి సినిమా మీడియా అది వేరు, సాంగ్స్. ఆల్బమ్ అనేసరికి కొంచెం మన ఓన్గా ఒక న్యూ ప్యాటర్న్ ఏదైనా అనుకుని మనం చేయొచ్చు.
అంటే లిబర్టీ ఉంటుంది మీకు ఏం చేయాలనుకున్నా.
లిబర్టీ ఉంటుంది. ఎస్, ఎగ్జాక్ట్లీ. అలాగా ఆల్బమ్ని చేసి కొన్ని ఒక పాట విత్ విజువల్స్ చేద్దామని ఒక ఐడియా, దానికి ప్రిపేర్ అవుతున్నాను. ఆల్మోస్ట్ అది రెడీ అవుతున్నాయి అనమాట.
Very good sir, very good.
yeah,
మీ మీ ద్వారా ఈ సంగీత ప్రపంచానికి కానీ సినిమా పరిశ్రమకు కానీ మీ దగ్గర నుంచి ఇంకా రావాల్సింది చాలా ఉంది.
డెఫినెట్గా ఒక ఎస్ ఎస్ నేను రావాల్సింది ఉంది, నేను చేయవలసింది ఉంది, ఇండస్ట్రీకి ఇంకా చేయాల్సింది ఉంది.
అది ఏ రూపంలో వస్తుందో that's what it is.
ఇప్పుడు ఏది నన్ను తీసి పారేశారని కాదు, ఆ టైం వస్తుంది మళ్ళీ. I come I come I I come and I will rule again.
Yes, మీరు ఇందాక అన్నట్టుగా you're still energetic. Very nice, very nice.
<laughs> Yeah,
ఇది బాగుంది. I will come again and rule.
rule అంతే
అది మీకు చిరంజీవి గారే ఇన్స్పిరేషన్ లాగా ఉంది
అంతే. ఆయన ఇప్పుడు చూడు, ఇప్పుడే కష్టపడుతున్నాడు చూసా, ఎవ్వరికి లేదా అంత.
చాలా. అస్సలు
అయినా బాలయ్య బాబు కూడా ఎంత కష్టపడతాడు చూడు, డైలాగ్స్ డెలివరీ ఈ ఏజ్లో అంటే అంటే ఎన్ని సినిమాలు చేసేసారు, ఫైటింగ్లు ఇది లేకపోతే చూడరుగా మళ్ళీ ఆ హీరోస్ని, మాస్ హీరోస్ వాళ్ళు.
అవునండి,
ఆ ఫైటింగ్ కావాలి, డ్యాన్స్ కావాలి, మళ్ళీ డైలాగ్ డెలివరీ కావాలి.
అవును.
ఎంత కష్టం ఒక హీరో అంటే. మేమేదో మ్యూజిక్ చేసి పారేస్తాం, వాళ్ళు ఎంత కష్టపడి డ్యాన్స్ చేయాలి వాళ్ళకి బీట్లకి.
ఎన్నిసార్లు అవును, ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి
చిరంజీవి గారిని అయితే పాపం మోకాళ్ళు అరిగిపోయినాయి, నా మ్యూజిక్ వల్ల అరిగిపోయి ఉంటుంది ఆయనకి మొత్తం, నా బీట్ల వల్లే. కానీ కష్టపడి చేసేవాడు ఆయన ప్రతి పాట.
చాలా బా అవును
ఈవెన్ బాలయ్య బాబు కానీ ఓయమ్మ ఎంత కష్టపడి చేసేవాళ్ళు వాళ్ళు, ఒక ఛాలెంజ్ కింద. బా సాంగ్ ఇలా చేసాడా కోటి, రాజ్కోటి ఇలా చేశాడు, ఏమో మేము చేయాలిగా అని అలా ఛాలెంజింగ్గా చేశారు.
అవును సార్,
ఈవెన్ రమ్యకృష్ణ గారు కానీ, ఈవెన్ అటు రాధా, అప్పట్లో మెయిన్ డాన్సింగ్ వీళ్ళంతా చాలా బాగా చేసేవాడు.
అవును అవును. డా వాళ్ళంతా డాన్సింగ్ స్టార్స్ కదండి.
డ్యాన్స్ ఇంద్రజ, రంభ,
అవును. రంభ అండి, రంభ ఏంటి, నగ్మా కానీ లేకపోతే రోజా కానీ.
రోజా, ఎలా రోజా అంతా ఎటువంటి డాన్సెస్.
ఇప్పుడు రోజా అంటే ఇప్పుడు పెద్ద పాలిటీషియన్ అయిపోయింది.
ఆవిడెవరు ఇంకోటి మంచి మన తారక రాములో చేసింది అమ్మాయి, మంచి హీరోయిన్, మరి ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఉంటుంది, సౌందర్య.
సౌందర్య.
ఇటు ఆవిడది ఒక మంచి స్టైల్ ఆవిడది.
అద తనకు
విజయశాంతి గారు,
మీరు శత్రువు పోలీసు లేక పని మీరే కదా.
అందరికీ చేసాము మనం.
పోలీసు లేక పని మీరు.
See they all wonderful dancers.
అవునండి,
వాళ్ళ ఇన్స్పిరేషన్. ఇప్పుడు మనం ఇంత కష్టపడి మనం పాట చేస్తే వాళ్ళు వారం రోజులు విజువల్స్ చేయటం, డ్యాన్స్ నేర్చుకొని రిహార్సల్స్ చేసి ఆ డ్యాన్స్ మనం షూట్ చేయటం, పాటలు ఎంత హార్డ్ వర్క్ చేసేవారు అసలు ఆర్టిస్టులు కూడా.
అవును అవును
ఇప్పుడు ఎక్కడ ఉంది అంత డ్యాన్స్, అంత గ్రూప్ అయిపోయింది టోటలీ కదా. ఇప్పుడు ఇప్పుడు వేరే ట్రెండ్.
అవును.
సో మనం ఎవరి గురించి ఏది చెప్పకూడదు, trends, no comments అన్న trends అంతే, only trends, ట్రెండ్స్ అంతే.
No comments, no no comment, no hard feelings, no hard feelings. ఇది ట్రెండ్ చేంజ్ అంతే.
అది సక్సెస్ అయిందా ఆ ట్రెండ్ వెళ్తూ ఉంటుంది, అంతేగాని ఎవరిని మనం విమర్శించడం లేదు ఇంట్లో, అంతే లేదు అసలు, అంతే.
అవును సార్, నో విమర్శలు, అసలు విమర్శలకి అవకాశం లేదు సార్. మార్పు చేర్పు అంతే, ఇంకేం లేదు, అంతే.
మార్పు చేర్పు, కొత్త నీరు వస్తూ ఉంటుంది, ఇంకో నీరు వస్తుంది, మళ్ళీ పాత నీరు వస్తుంది.
కొత్త నీరు
ఇది న్యాచురల్.
అంతే అంతే. బట్ స్టిల్ ఎన్ని మార్పులు వచ్చినా సరే మీలాగా స్టడీగా నిలబడి Still you want to contribute something to the industry.
అది కావాలి అంటే స్టిల్ అంటే స్టడీనెస్ కావాలంటే ముఖ్యంగా నీ సాధన, నీ మ్యూజిక్ కన్నా కాండక్ట్ అనేది చాలా ముఖ్యం.
కాండక్ట్.
మన నడుచుకునే విధానం అది చాలా ముఖ్యం. అదే ఎక్కువ కౌంట్ అవుతుంది.
ఎస్,
నీలో ఎంత టాలెంట్ ఉండొచ్చు, ఎంత గొప్పవాడని అవ్వచ్చు, నువ్వు పెద్ద నువ్వు నువ్వు పాట చేస్తే సూపర్ హిట్ అయిపోవచ్చు, సినిమా సినిమాకి మంచి పేరు రావచ్చు రావచ్చు కానీ నీ యాటిట్యూడ్ మటుకు ఎప్పుడు జాగ్రత్తగా, ఎంత ఎదిగినా ఒదిగి ఉండటమే సక్సెస్కి కారణం ఇండస్ట్రీలో ముఖ్యంగా. అక్కడ మటుకు మనం విర్రవీగం అనుకో గలత్ అయిపోతుంది,
ప్రధానమైన గల్లంత అయిపోతారు,
అది కొంతమంది పిల్లలు తెలియట్లేదు. అది సక్సెస్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
గతి తప్పితే
నేను ఎన్ని సక్సెస్ చూశాను కానీ జాగ్రత్తగా హ్యాండిల్ చేసేవాడిని.
కొంతమందికి తెలియట్లేదు
నేను చాలా, నాకు ఒకసారి కోపం వచ్చేస్తుంటుంది, వచ్చినా కూడా చాలా కంట్రోల్ చేసుకో తప్పదు. కొన్ని లూజ్ వర్డ్స్ చేయకూడదు.
కదా అండి. అవును
ఇప్పుడు సూపర్ హిట్ అవ్వచ్చు, మ్యూజికల్ హిట్ అవ్వచ్చు, నా వల్లే సినిమా హిట్, ఇక నా పాటలు హిట్ అంటే నేను ఫినిష్, నేను ఫట్, ఇక్కడ ఇవన్నీ ఉండకూడదు. సో ఎప్పుడు ఎంత జాగ్రత్తగా మనం మాట్లాడతామో, ఇదేంటంటే ఇంత మాట్లాడినా క్యారీ చేస్తారు ఇండస్ట్రీస్, చాలా క్వైట్ కామన్.
అవును
ఇప్పుడు ఎందుకు ఫోన్లు గిల్లు వచ్చేసింది అన్నీ. మా నాగేంద్రకి ఎప్పటి నలభై ఏళ్ళకి మనం ఆ పరిచయం ఉంది కాబట్టి నా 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 సక్సెస్ చూసావు, నా డౌన్ఫాల్స్ చూసావు, అన్నీ చూసావు నువ్వు.
సార్,
కాబట్టి మీకు ఇవ్వకపోతే మీతో మాట్లాడితే ఎవరితో మాట్లాడతాను చెప్పండి.
అవును సార్, I'm so.